Paderu మండల అభివృద్ధి అధికారి కె సాయి నవీన్ ఆధ్వర్యంలో ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ పర్యాటక కేంద్రమైన డల్లాపల్లిలో ఆదివారం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేయగా పాడేరు మండలంలోని 26 పంచాయతీల సర్పంచులు, 15 సెగ్మెంట్ల ఎంపీటీసీలు, సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మండల పరిషత్ సంబంధించిన అధికారులు, అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు, సెక్రటేరియట్ స్టాఫ్, ఎన్ఆర్జీఎస్ సిబ్బంది, మండల లెవెల్ అధికారులు అందరూ కలిపి ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం జరిగింది. దీనికి విశేషం అంటూ ఏమీ లేదు, ఎప్పటి నుండో అనుకుంటున్నాము. అలాగే ఆగస్టు 15కి మన మినుములూరు సర్పంచ్ గారికి ఢిల్లీకి ఆహ్వానం అందించడం వల్ల అందరూ ఒక గ్రూప్గా సన్మానం కూడా చేద్దాం అనుకున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఈ వర్క్లో బిజీగా ఉంటారు, చాలా స్ట్రెస్ ఉంటుంది. సో పైకి కిందికి తిరుగుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా కొద్దిగా కూల్ చేయడానికి, వర్క్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయడానికి అని చెప్పి అందరం కలిసి సరదాగా ఈ డల్లాపల్లి హ్యాబిటేషన్లో పెట్టుకోవడం జరిగింది. సో దీనికి మా సర్పంచెస్, ఎంపీటీసెస్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా చక్కగా ఆనందంగా పాటలు పాడుతూ డాన్సెస్ కూడా వేస్తున్నారు అందరూ కూడా. సో ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు. Thank you.
ఒకప్పుడు ఈ డల్లాపల్లి అనేది పర్యాటకంగా అభివృద్ధి చేద్దామని అప్పట్లోనే 12 కోట్లు అప్పట్లో మంజూరు చేశారు. కొంత ఇక్కడ లోకల్గా స్ట్రగుల్ వల్ల అయిపోయింది. దీన్ని ఏమైనా అభివృద్ధి చేస్తే
ఆల్రెడీ మనకి టూరిజంలో ఈ రోడ్ వైడనింగ్ శాంక్షన్ అయిందండి. మనకి బూరు చెక్ నుండి 12వ మైల్ వరకు, అమ్మవారి పాదాల వరకు రోడ్డు వైడనింగ్ జరుగుతుంది. అది అవగానే బీటీ రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది. టూరిజం డిపార్ట్మెంట్ నుండి క్యారవాన్ టూరిజం కూడా ఇక్కడ ప్రపోజల్ ఉన్నది. అదేవిధంగా గ్రామ పంచాయతీకి కూడా, సలుగు గ్రామ పంచాయతీకి కూడా నిధులు ఎంతో కొంత రేషియోలో డివైడ్ చేసి ఈ హ్యాబిటేషన్ని సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
తమ్ముడు ఒకసారి.
నీటి దారలోన కరుగుతున్నది. నాడు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది. మనుషులెరగలేరు మామూలు ప్రేమ కాదు అగ్ని కన్నా.